దేవుని సేవకులతో పాటు కలిసి మన సహవాసములు కూడా నడుస్తూ ఉండాలి ఆ కాయకలు ఆమె మప్పుడు సేవకుల సైతం ఇస్తా మిస్సి గురి ఆమె ఏంటంటే రవివారి అప్పుడు మనం దీవించబడతాం సెలవులు ఆమె ఆశీర్వాద నిజంగా మా సేవకులు కూడా ఎంతో సువార్థ భారం ఆ కాయకలు సంవత్సరంగా ఎప్పుడు ఎప్పుడు సేవకులు సువార్థ చెప్పినా ఆ కెప్పె మిస్ స్వాత పోయిలే మా సంఘంలో మా టీం ఎవరు కూడా కాదను ఆ కాయకల తప్ప కూడా సంఘంలోకి తప్ప కూడా టీం కెప్పి ఎంత దూరమైనా ఎంత దూరమైనా వచ్చేస్తాం ఆ కెత్త దూరాలే మిషార్జీ ఎందుకంటే దేవుని పని చేయటి కొరకు మనము ఎంత మరి ప్రయాస పడినా దాంట్లో తప్పు లేదు కదా ఆ ఆమె కిందకి దూరాల జయగురి వార్త పైపులోగే ఆ కూడా ఆమె బుసులకి ఆమె ఇంట్లోకి మిషన్ తప్పునైదా మేము అలాగా తిరిగాము కనుక దేవుడు మమ్మల్ని ఇలాగ దీవించాడు ఆ కాయక ఏ విధంగా స్వార్థ ఏ విధంగా నిజంగా తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి మాది ఆ స్వచ్ఛిన కాయపాయ కద్దునవి పరిస్థితిలో కానీ ఇప్పుడు దేవుడు గొప్పగా మమ్మల్ని ఆశీర్దించాడు ఆయన మా దే బోట్ షైడ్ ఎందుకని పరిశీలి చేస్తే సేవకులతో తిరగటాన్ని బట్టి సేవకులతో సహవాసం కలిగి ఉన్నాము మీరందరూ కూడా దేవుని యొక్క సహవాసం కలిగి ఉండాలి అదే విధంగా సేవకుల యొక్క సహవాసం కూడా కలిగి ఉండాలి సేవకు మనులు కొట్టే సహవాసం అప్పుడు మీరు ఆశీర్వదించారు ఆమె ఆశీర్వాదపై ఇప్పుడు మీరు